కాటుకతోనూ వడగండ్లతోనూ మీ కష్టార్జితమంతటిని నేను నాశనము చేసి ఉన్నాను. అయినను మీలో ఒకడును తిరిగి నా యొద్దకు రాలేదు. ఇదే యెహోవా వాక్కు. మీరు ఆలోచించుకొనుడి. ఇంతకు ముందుగా తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ దినము నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాట నుండి మీకు సంభవించిన దానిని ఆలోచించుకొనుడి. కొట్లల్లో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. మరియు
చాలండి. ఇక్కడ ఏమంటున్నాడంటే మరి అపవిత్రమయ్యి మీరు అపవిత్రతతో నా సన్నిధికి రావద్దు అనే మాటను చెప్తూ, మరి అపవిత్రత లేకుండా ఉండాలంటే మనల్ని మనము ప్రత్యేకపరచుకోవాలి. కొన్ని ముఖ్యంగా యాజకుల కొరకు అది చాలా ఎక్కువ సార్లు చెప్పబడింది, ప్రత్యేకపరచుకోవాలి. తర్వాత ఇంకా ఇక్కడ చూసినట్లయితే మనం ఆ ఈ రాతి మీద రాయి ఉంచి యెహోవా మందిరమును కట్టనారంభించినప్పటి నుంచి మీకు ఏమి జరిగిందో మీరు ఒక్కసారి ఆలోచించుకొనుడి అంటున్నాడు. ఆలోచించుకోవడానికి టైం ఏమో, మనం చాలాసార్లు చేసేది ఏంటంటే ఆలోచించుకోవడానికి టైం ఇవ్వము. మనకి ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది? ఇక్కడ అంటున్నాడు ఏంటి అంటే, ఒకడు ఇరవై కుప్పలు కంకులు వేయగా పది కుప్పలంత ధాన్యమే తేలుచున్నది. మరి ఎంతగా తక్కువ ఫలితాన్ని వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంతవరకు మీరు చాలా తక్కువ ఫలితాన్ని చూస్తున్నారు కదా, ఎక్కువ కష్టపడుతున్నారు, తక్కువ ఫలితాన్ని మీరు చూస్తూ ఉన్నారు కదా. కానీ ఇక ముందు నేను మిమ్మ మిమ్మను ఆశీర్వదించెదను అనే మాటని చెప్తూ ఉన్నాడు. మరి దాని కొరకు మీరు ఏం చేయాలి? మీరు ఆలోచించుకోండి, మీకు ఏమేమి జరుగుతుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. అదే చెప్తున్నాడు. ఏంటి మనం ఇప్పటిదాకా చూసింది ఏంటంటే, మరి అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీయు చేయదగినవి కావు. మరి ఏం చేయాలి అని అంటే ప్రభువుకు మహిమ కలిగించే విషయాలు చేయాలి. మరి ఇతరుల ఎదుట మన సాక్ష్యాన్ని నిలుపుకునే విషయాలు చేయాలి. అయితే ఒకవేళ మనం తప్పులు చేసినప్పుడు దాన్ని ఆలోచించాలి, ఎక్కడ మనం మిస్టేక్ చేశాము, ఎక్కడ తప్పు చేశామని ఆలోచించి మరలా దాన్ని సరిదిద్దుకొని ముందుకు నడవాలి. చాలాసార్లు ఈ సరిదిద్దుకోవటం లేనందుచేత ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం. మనము సరిదిద్దుకుంటూ ఉంటే ఒక్కొక్క స్టెప్ మనం ప్రభుకి ఇంకా దగ్గరగా వస్తా ఉంటాం. సరిదిద్దుకునే కొద్దీ పవిత్రత ఎక్కువ అవుతుంటది, పవిత్రత ఎక్కువయ్యే కొద్దీ ప్రభుకు దగ్గరగా మనం వస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఏమన్నంటే మీరు ఆలోచించుకోండి, మీకు ఏమేమి జరిగిందో మీకు మీరు ఆలోచించుకోండి. మీకు తగిన ఫలితం అనేది ఎప్పుడు దొరకలేదు కదా.
అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. అంటే ఇప్పుడు ఇశ్రాయేలీలు సరైన సమర్పణలోకి వచ్చారు. పునాది ఆ యెరూషలేమును కోసము వాళ్ళు బబులోను నుంచి బయలుదేరినప్పుడు కాదు, వచ్చి పునాది వేసినప్పుడు కాదు, కానీ ఆ మందిరము ఆ ఆగిపోయి, ఆ పని ఆగిపోయి, ఆటంకాలు కలిగి, మరి తర్వాత ఇప్పుడు మీరు పని మొదలు పెడుతూ ఉన్నారు కదా, ఇప్పుడు సరి అయిన సమర్పణలోకి వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు సరి చేసుకొనుడి. మరి వారు విశ్రాంతి దినములను పాటించకపోవడం, విగ్రహారాధన చేయటం, ఈ కారణాలను బట్టి మరి యిర్మీయా ద్వారా ఆ ప్రవచించబడిన ప్రవచన ప్రకారంగా వారు బబులోను చెరలోనికి వెళ్ళారు. యూదా వారు బబులోను చెరలోనికి వెళ్ళారు. అక్కడి నుంచి మందిరము కట్టడానికి మళ్ళీ బబులోను నుంచి వచ్చారు. వచ్చారు కానీ ఇంకా పూర్తి సమర్పణలోకి రాలేదు. వచ్చారు, జెరుబ్బాబెలు, యెహోషువ వారి వారిని ఎంతో మరి ఉత్సాహపరిచారు. ఎన్నో బంగారు ఆ ఉపకరణాలు తీసుకొచ్చారు, ఎంతో ఆ కావలసిన వస్తువులు తీసుకొని వచ్చారు, ఆ మరి ఎంకరేజ్మెంట్ తీసుకొని వచ్చారు, ఎంతో ఉత్సాహపరిచాడు కోరేషు వాళ్ళని, జెరుబ్బాబెలు ఎంతో ఉత్సాహపరిచాడు. ఇవన్నీ బాగున్నాయి. అందరూ ఉత్సాహపరిచినప్పుడు, పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు చాలా బాగా మనం కూడా ఉత్సాహంతో అన్ని పనులు చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే పరిస్థితులు కొంచెం తారుమారు అవుతాయో అప్పుడే మనం మన పరిస్థితి ఏంటి, మన ఆత్మీయ స్థితి ఏంటి అని మనకు అర్థమవుతుంది కదా. మరి కొన్ని ఆటంకాలు రాగాలనే, పరిస్థితులు రివర్స్ అయిపోగానే, లేకపోతే అనుకున్నది జరగకపోగానే, మనుషుల నుంచి ఎంకరేజ్మెంట్ దొరకనప్పుడు మరి మనం ఏ విధంగా ఉంటున్నాం అనేది మనం కూడా పరిశీలించుకోవాలి. అలాంటి సందర్భాల్లో దావీదు యెహోవాను బట్టి తన్ను తాను ధైర్యము తెచ్చుకొనెను అనే మాట మనం చూస్తాం కదా. ఆ విధముగా మనం కూడా యెహోవాను బట్టి, అంటే దేవునిని బట్టి మనల్ని మనం ధైర్యపరచుకునే సందర్భాలు మన జీవితంలో ఉంటాయి. కొన్నిసార్లు మన పరిస్థితులు ఎంకరేజింగ్ గా ఉండవు, వ్యక్తులు కూడా మనకి ఎంకరేజ్ చేయరు, కానీ దేవుని వాగ్దానం మాత్రము పట్టుకొని మనం ముందుకెళ్ళాలి. ఆ ఒక్క వాగ్దానముతోనే ముందుకెళ్ళే సందర్భాలు ఉంటాయి. మరి అబ్రహాముకి నీకు సంతానం ఇస్తాను, సంతానం ఇస్తాను దేవుడు చెప్తూనే ఉన్నాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి, ఆయనకి సంతానము కలగలేదు. మరి ఉమ్ చివరికి ఇష్మాయేలు పుట్టినప్పుడు, ప్రభా ఇష్మాయేలు నీ సన్నిధిన ఆ బ్రతకనియ్యి, అతన్ని దీవించు చాలే అంటాడు. అంటే అతను హోప్ పోతా ఉంది, ఏదో ఇష్మాయేలు ఒకడు పుట్టాడు కదా, అతన్ని దీవించేసే ప్రభా. దేవుడు మాత్రం కాదు కాదు, శారా వలన పుట్టే సంతానము వాగ్దాన పుత్రుడు, అని మళ్ళీ చెప్తూ వచ్చాడు. అంటే ఆ సమయంలో అబ్రహాము ఏ విధంగా నిలబడ్డాడు? మనుషుల ఎంకరేజ్మెంట్ వల్ల కాదు, కేవలం దేవుని వాగ్దానాన్ని బట్టి నిలబడ్డాడు. విశ్వాసులుగా మనల్ని దేవుడు కొన్ని పరిస్థితుల గుండా నడిపిస్తాడు. ఎందుకంటే వాగ్దానం మీద నిలబడడం దేవుడు మనకి నేర్పిస్తాడు. ఎన్నో పరిస్థితులు మనల్ని కృంగదీసేటట్లుంటాయి. ఎన్నో పరిస్థితులు చూసినప్పుడు మనం మునిగిపోతున్నామా అనిపిస్తుంది. ఆ పరిస్థితుల్లో మనం ఏ విధంగా నిలబడతాము అంటే కేవలం వాగ్దానం పట్టుకొని నిలబడతాము. ఎవ్వరు నన్ను ఎంకరేజ్ చేయట్లేదండి అంటాం కదా. అసలు నిజం చెప్పాలంటే ఆ పరిస్థితి ప్రతి విశ్వాసి ఫేస్ చేస్తారు, చెయ్యాలి కూడా. చేసినప్పుడే మనలో విశ్వాసము, దేవుని మీద ఆధారపడడం అనేది మనం నేర్చుకుంటాం. అందరూ ఎంకరేజ్ చేస్తుంటే అందరి మీద ఆధారపడతాం కదా. ఎంతసేపు ఇతరులు ఎంకరేజ్ చేస్తా ఉన్నప్పుడు, జెరుబ్బాబెలు వాళ్ళందరిని ఎంకరేజ్ చేసినప్పుడు, ఓ జెరుబ్బాబెలు మాకు మంచి లీడర్ ఉన్నాడని చెప్పేసి జెరుబ్బాబెల్ని చూసుకుంటూ ఉత్సాహంగా ముందుకెళ్ళారు. ఒక సందర్భంలో జెరుబ్బాబెలే నీరసపడిపోయాడు, జెరుబ్బాబెలే కృంగిపోయాడు. అయ్యో ఏంటి, ఏ పని జరగడం లేదే, అందరూ మనకి అగేనెస్ట్ గా ఉన్నారే అని జెరుబ్బాబెలే మరి నిరుత్సాహపడిన సందర్భంలో అందరూ నిరుత్సాహపడిపోయి, ఇక ఈ మందిరం ఏంటి, ఈ గోలేంటి, మనం వెళ్ళిపోయి మన ఇల్లు మనం కట్టేసుకుందాం అంటే వచ్చిన పనే మర్చిపోయారు వాళ్ళు. దేవుడు మరి కొన్ని వందల సంవత్సరాలకి ముందుగా మరి ఎన్నో ప్రవచనాలు ఇచ్చి, మరి కోరేషు గురించి కోరేషు పేరుతో సహా యెషయా గ్రంథంలో రాయించి, కోరేషును ప్రేరేపించి ఇంతగా వాళ్ళని ఆ బలపరిచి ముందుకు నడిపిస్తుంటే దేవుని వాగ్దానాన్ని వాళ్ళు పట్టుకోలేకపోయారు. సో మన జీవితంలో కూడా శ్రమలు ఎందుకు వస్తాయంటే వాగ్దానం పట్టుకోవడం, లేకపోతే ప్రభువు మీద పూర్తిగా ఆధారపడడం ఆయన నేర్పిస్తాడు. ఎవరూ ఎంకరేజ్ చేయట్లేదు, ఏ మనుషులు సహాయం చేయట్లేదు, ఎవరూ నా పక్షంగా లేరు, నా సొంత వాళ్లే నా పక్షంగా లేరు. ఇది ఒకవేళ మీ పరిస్థితి అయితే ప్రభువే ఆ పరిస్థితి గుండా నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మీద ఆధారపడడం నేర్పిస్తాడు. యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు అనే మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన వాగ్దానాన్ని నమ్మటం, ఆయనని నమ్మటం శ్రమలోనే మనం నేర్చుకుంటాం. దేవుడు ఖచ్చితంగా ఆ పరిస్థితి గురించి నడిపిస్తాడు, నడిపిస్తాడో లేదో అని కాదు. దేవుని పని కొరకు ప్రత్యేకించబడిన బిడ్డలు ఖచ్చితంగా ఆ పరిస్థితి గుండా వెళ్తారు. వెళ్ళినప్పుడే దేవుని మీద ఆధారపడడం నేర్చుకుంటారు. తర్వాత మనం చూసినప్పుడు మరి ఇరవై మూడో వచనానికి తర్వాత మరి కొన్ని జనాంగాలకు ఆ శిక్ష అన్ని జనుల గురించి చెప్పబడింది. తర్వాత ఇరవై మూడో వచనానికి వచ్చినప్పుడు షయల్తీయేలు కుమారుడవైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. మరి ఈ ముద్ర ఉంగరముగా చేయటం, ఈ జెరుబ్బాబెలు అనే దానికి అర్థం ఏంటి అని అంటే గాడ్స్ అథారిటీ ఆన్ ఎర్త్ అన్నమాట. తర్వాత మరి ఇతడు ఒక రాయల్ రిప్రజెంటేటివ్ గా ఉన్నాడు. దేవుని రిప్రజెంటేటివ్ గా అతడు ఇక్కడ పని చేయటానికి వచ్చాడు, అది మర్చిపోయాడు. ప్రభువు ఏమంటున్నారంటే నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేస్తాను, నువ్వు ఏదైతే ఓకే అంటావో నేను కూడా ఓకే అంటాను, ఏదైతే నువ్వు అంగీకరిస్తావో దాన్ని నేను అంగీకరిస్తాను, నిన్ను నా ముద్ర ఉంగరముగా చేస్తున్నాను. చూసారా? అంటే దేవుని ఆత్మతో మన ఆత్మ కలిసిపోయినప్పుడు మరి ఈ పరిస్థితిని మనం చూస్తాము కదా. యెహోవా తన సేవకుని మాటను రూఢిపరచువాడు అనే మాట మనం చూస్తాం యెషయా గ్రంథంలో. మరి కొన్నిసార్లు మరి ప్రార్థనలో ఉన్నప్పుడు మరి కొన్ని క్యాజువల్ గా అన్న మాటలు కూడా జరిగిపోతా ఉంటాయి. ఆయన సేవకుని మాట దేవుడు రూఢిపరుస్తాడు. మరి ఇక్కడ మత్తయి సువార్త పదహారవ అధ్యాయానికి ఒకసారి వద్దాము. ఇక్కడ మరి పదహారు, నన్ను గూర్చి ప్రజలు ఏం చెప్పుకుంటున్నారు అన్నప్పుడు ఆ వాళ్ళు రకరకాలుగా చెప్పారు. మరి ఏలియా అనుకుంటున్నారు, నువ్వు ఒక ప్రవక్త అనుకుంటున్నారు. అయితే ప్రభు అన్నారు, వాళ్ళందరూ సరే, మీరేమనుకుంటున్నారు? వాళ్ళందరికీ నా గురించి తెలియదు, వారు ఏమనుకుంటున్నారు అనేది ప్రక్కన పెడితే మీరేమనుకుంటున్నారు? మీరు ఇన్ని ఇన్ని రోజులు నాతో నన్ను వెంబడిస్తూ ఉన్నారు కదా, నేను చేసే పనులు చూస్తున్నారు, నేను చెప్పే ఆ బోధ వింటున్నారు కదా, మీరేమనుకుంటున్నారు అన్నప్పుడు మరి పేతురు భక్తుడు ఏమన్నాడు అంటే, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పాను. క్రీస్తు అనగా అభిషక్తుడు, అంటే మరి అభిషక్తుడైన దేవుని కుమారుడవు అని చెప్పి ఒప్పుకుంటున్నాడు. అందులో ఒక గొప్ప రెవల్యూషన్ ఉంది. చాలా మంది ఉదాహరణకు యూదా కూడా తిరిగాడు వీళ్ళతోటి, కానీ యూదాలో ఏ చలనము లేదు.
సంచిలో వేయబడిన దాన్ని దొంగతనము చేయుచు వచ్చెను అని ఉంటది అతని గురించి. మరి ఇతను కూడా తిరుగుతూనే ఉన్నాడు, కానీ అతనిలో ఏ చలనం లేదు. సంఘాలలో కూడా అలా చాలా మంది ఉంటారు, చర్చికి వస్తుంటారు, పోతుంటారు, కానీ యూదాలో ఏ చలనము లేనట్టు వాళ్ళల్లో కూడా ఏ చలనం ఉండదు. ఇంకా దేవునికి విరుద్ధంగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే మరి ఇక్కడ మనం గమనించినట్లు ఇక్కడ పదహారు పద్దెనిమిదిలోకి వచ్చినప్పుడు ప్రభు ఏమంటున్నారంటే, తండ్రి నీకు బయలుపరిచాడు కానీ నరులు నీకు ఈ విషయాన్ని బయలుపరచలేదు. నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోకం యొక్క తాళపు చెవులు నేను నీకు ఇచ్చేదను. నీవు భూలోకమందు దేనిని బంధించుదువో అది పరలోకమందు బంధింపబడును, భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. అటు పిమ్మట తాను క్రీస్తు అని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను. అంటే ఆ ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరు. అంటే ఒక రకంగా పేతురుని కూడా దేవుడు ముద్ర ఉంగరముగా చేశాడంట. ఏంటి అనంటే, నువ్వు ఏది విప్పుతావో భూలోకములో అది పరలోకములో విప్పబడుతుంది, నువ్వు దేన్ని బంధిస్తావో అది పరలోకములో బంధించబడుతుంది. అంటే ఏంటి అంటే, నువ్వు అంగీకరించింది నేను అంగీకరిస్తాను. అంటే ఒక రకంగా ఏంటంటే నిన్ను నా ముద్ర ఉంగరముగా చేస్తున్నానని జెరుబ్బాబెలుకి ఇచ్చిన ప్రామిస్ అదే పేతురుకు కూడా ఇవ్వబడింది. అంటే ఇండైరెక్ట్ ఏంటంటే నీ మాటే నా మాట అన్నట్లు అన్నమాట కదా. నువ్వు నువ్వు విప్పు, నేను విప్పుతాను, నువ్వు బంధించు, నేను బంధిస్తాను. మరి ఇక్కడ జెరుబ్బాబెలు విషయాన్ని కూడా మనం వచ్చినప్పుడు, మరి నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను కనుక ఆ దినమున నేను నిన్ను తీసుకుని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపత్యగు యెహోవా వాక్కు. ముద్ర ఉంగరం అనే మాట జెరుబ్బాబెలుకి ఎందుకు ఇచ్చారు అంటే, అతడు గవర్నర్గా పనిచేస్తూ ఉన్నాడు, ఒక అధికారిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు స్టాంప్ వేసి సైన్ చేసేసి నేను ఒప్పేసుకుంటాను, నువ్వే స్టాంప్ వేయాల్సిన వాడివి, నువ్వే ముద్ర ఉంగరముగా నేను చేస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నాడు. ఒక గవర్నర్ గా అతను ఉన్నాడు కాబట్టి అతనికి సరి అయిన ఒక ప్రామిస్ అనేది దేవుడు ఇక్కడ ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం.
సో మనము మరి ఏ విధముగా అయితే పేతురుకు ఒక వాగ్దానం ఇచ్చారు, హగ్గయికి ఒక వాగ్దానం ఇచ్చారు, ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనం అడుగుతాం. ఈ రోజున రెండు వాగ్దానాలు చూస్తున్నాము. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను, నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఈ రెండు వాగ్దానాలు మనం పట్టుకొని ప్రభుని అడుగుదాం.